అప్పుడు గుబాళించిన ఆ ఫారిన్ సెంట్ ఇప్పుడు ఎందుకిలా గబ్బు కొట్టేస్తోంది? పెద్ద పెద్ద చదువులు, ఖతర్నాక్ ఉద్యోగాలు, కోట్ల టర్నోవర్లున్న ఖరీదైన వ్యాపారాలు, ఇన్ని క్వాలిఫికేషన్లున్న శ్రీమాన్ ప్రవాసాంధ్రుల వారి మెచ్యూరిటీ లెవెల్స్ ఎందుకిలా నేల మీదే ఫిక్స్ అయిపోతున్నట్లు? ఆ కులం కంపెనీ కావలించుకుని సంఘాలు కట్టుకుని మరీ ఊరేగడం ఇదేనా మన తెలుగోళ్ల, సారీ మన తెలుగు ఎన్ఆర్ఐల నయా సంస్కృతి? కల్చర్ వేరు, కులం వేరు, ఒక సామాజిక నీతి సూత్రం. అయినా ఆ కులం పేరునే కల్చర్లో కలుపుకోవడం ఇప్పుడు ఒక ఫ్యాషన్. పేర్ల వెనక తోకల్నే కత్తిరించుకుందామన్న నిబద్ధతలు ఎప్పుడో చచ్చిపోయాయి. ఆ కులాల పేర్లతోనే వేదికలు పుట్టుకురావడం ఇప్పుడున్న కొత్త రోగం. విదేశీ గడ్డ మీద మొలిచిన ఇటువంటి అడ్డుగోడల గురించి మళ్లీ మళ్లీ చర్చ పెట్టుకోవాల్సిన అగత్యాలు మనవి. పరాయి దేశంలో ఒక్కటిగా బతకాల్సిన మనోళ్లంతా మా కమ్యూనిటీ మా కన్వెన్షన్ అంటూ కొత్త కొత్త పేర్లు పెట్టేసుకుని ఇలా గుంపులుగా విడిపోవడం ఎందుకన్నదే మన ప్రశ్న. ఫలానా కులపోడు ఫలానా కులపోళ్లకే జైకొట్టి తీరాలన్న మోటు భావాన్ని ఖండించాలంటే కొత్త కొత్త ధైర్యాలేమన్నా కావాలా? మేనేజ్మెంట్ చదువులు, సాఫ్ట్వేర్ కోర్సులు, సైంటిఫిక్ రీసెర్చ్లు బార్డర్లు దాటించి బడా బడా మనుషులుగా మార్చేసినా అక్కడ కనీస సామాజిక విలువల అడ్రస్ మాత్రం గల్లంతైపోయింది. గెట్ టుగెదర్ల ముసుగులో సంవత్సరానికి ఒకసారి ఆర్భాటాలకు దిగేస్తూ తమ తమ కులపు వాసనల్ని వెదజల్లుకోవడం మన ఎన్ఆర్ఐ మనుషుల మోరల్ వాల్యూస్కి, మెచ్యూరిటీ లెవెల్స్కి అద్దం పట్టేస్తోందా? సరే, ఒక కులపోళ్లంతా ఒకచోట చేరి సాంస్కృతి సంబరాలంటూ కాలక్షేపం చేసుకోవడంతోనే ఈ కులపిచ్చి ఆగిపోయిందా? కొట్టుకు చావడానికి అక్కడో జగన్ పార్టీ, అక్కడో కాంగ్రెస్ పార్టీ, అక్కడో టీఆర్ఎస్, అక్కడో బీజేపీ, అక్కడో తెలుగుదేశం కూడా. కనీసం సొంత గడ్డ మీద ఓటేసుకునే అవకాశం లేకపోయినా ఇక్కడి పాలిటిక్స్తో మాత్రం రాసుకు పూసుకు తిరగడం, పోట్ల గిత్తల్లా కాట్లాడుకోవడం, దీనికైతే బయటి దేశాల్లో ఉండే ఆ అరడజను కుల సంఘాలు ఎవరు రెడీ అంటూ ముందుకొచ్చేస్తాయి. అమెరికాలో మా సంఘానికి ఓట్లొస్తాయంటూ మొన్న మధ్య ఒక ఎన్ఆర్ఐ పెద్ద మనిషి ఇక్కడున్న ఒక ముఖ్యమంత్రి దగ్గరకొచ్చి సపోర్ట్ కావాలంటూ అడుక్కున్నట్టు వార్త. పైగా నేనిక్కడ గెలిస్తే ఇక్కడ సీమ పౌరుషం నిలబడుతుందంటూ తన పొలిటికల్ స్ట్రాటజీ గురించి గొప్పలు చెప్పుకున్నాడంట. అయితే దీంతో చిర్రెత్తుకొచ్చిన సదరు ముఖ్యమంత్రి అతడి తోకను కత్తిరించాలంటూ నిర్ణయించుకుని తన గౌరవాన్ని కాపాడుకున్నారన్నది విశ్వసనీయుల ద్వారా తెలిసిన మాట. ఏ దేశమేగినా ఎందుకు కాలిడినా జన్మభూమి ఔన్నత్యాన్ని చాటరా అంటే ఇలా కులాలు ప్రాంతాలంటూ ఆటవిక చేష్టలకు దిగిపోవడం మన ప్రవాసులకు అంటుకున్న ఒక మాయరోగం కాదంటారా? తమ అభిమాన హీరో సినిమా ఇక్కడ రిలీజ్ అయితే అక్కడ దురభిమానం పేట్రేగిపోతోంది. మన అభిమానాలు దురభిమానాలుగా మారనంత వరకు, అవతలి వ్యక్తుల స్వేచ్ఛల్ని, స్వాతంత్రాల్ని, ప్రాథమిక హక్కుల్ని భంగపరచనంత వరకు ఏ పోకడైనా సరే మంచి ముచ్చటే. అయితే మిగతా హీరోల మీదకి ఆన్లైన్లోనే రచ్చకు దిగడం, సామాజిక వెబ్సైట్ల మీద పడి తమ తమ అతివాదాలకు రెక్కలు తొడగడం, వ్యతిరేక భావజాలాల మీదకి ఒంటికాల్తోనే లేవడం, అవసరాన్ని బట్టి అక్కడక్కడా బూతుమాటలు, బూతు బొమ్మలతో దాడికి పాల్పడ్డం. సగానికి సగం మంది ప్రవాసాంధ్రుల్లో ఇవాళ గూడు కట్టుకున్న ఇటువంటి వికృతమైన వ్యసనాలకు ముగింపులెక్కడా? కాంపిటేటివ్ స్పిరిట్ అనబడే ఆ పోటీతత్వాన్ని కూడా ఎవరూ కాదనలేరు. అయితే ఒక్కటిగా ఉండాల్సిన మనోళ్ల మధ్యే ఇన్ని పోటీలెందుకన్న ఇంగితం ఎవరికుండాలి? ఉన్నతమైన ఉద్దేశాలతో పుట్టిన ప్రవాసాంధ్ర సంఘాలు ఇవాళ కులం కుళ్ళుతో కంపుకొడుతుంటే ఇది తప్పు, ఇక చాలించమంటూ వీళ్లకు చెప్పడానికి ఇంకెవడు ముందుకు రావాలి? కాలేజీ క్యాంపస్లోనే యూనియన్ ఎలక్షన్లు నిషేధించుకుని ఉమ్మడిగా బతికేస్తున్న ఇవాల్టి రోజుల్లో కూడా ఊరు కాని ఊళ్ళో పరాయిగడ్డ మీద మనవాళ్ల మధ్య మాత్రమే ఎందుకిన్ని అడ్డుగీతలు? లక్షల మైళ్ల దూరంలో బతుకుతున్న మన గుండెలకు మాత్రం హత్తుకునే ఉంటున్నారన్న అభిమానాలు, ఆపేక్షలు మనవి. అందుకే దాదాపు కోటి దాటిన ఆ ఎన్ఆర్ఐ జనాభాకు ఓటు హక్కు కల్పించాలన్నది మొన్నటి సుప్రీంకోర్టు ఆదేశం కూడా. ఒక్కో ఎంపీ నియోజకవర్గంలో దాదాపు 18,000 పైచిలుకున్న మన ప్రవాసాంధ్రుల ఓట్లు అక్కడి అభ్యర్థుల గెలుపోటముల మీద ఖచ్చితమైన ప్రభావాన్ని చూపిస్తాయనడంలో సందేహాలైతే లేకపోవచ్చు. మాతృభూమిలో జరిగిపోతున్న అద్భుతాలకు, అరాచకాలకు తాము కేవలం మౌన ప్రేక్షకులుగానే మిగిలిపోతున్నారన్న సానుభూతులు కలగొచ్చు. అయితే అక్కడే కులం రొచ్చులో పడి కొట్టుకు చస్తున్న సగటు ప్రవాసుడికి ఇక్కడి ఏలికల్ని, ఇక్కడి పాలికల్ని నిర్ణయించుకునే నైతిక హక్కు ఉంటుందా, ఉండదా? ఇదే ఇవాళ పుట్టుకొస్తున్న కొత్త ప్రశ్న. ఏ దేశమేగినా ఎందుకు కాలిడినా పొగడరా నీ తల్లి భూమి భారతిని ఇక్కడితో ఆపేస్తేనే బెటర్. C+++లు మాత్రం వద్దు. సి అంటే ఏంటని మమ్మల్ని అడగొద్దు.